అందరికీ నమస్కారం. జీవితం మనల్ని కష్టాలు పాలు చేసినప్పుడు, అవమానాలు మనల్ని వెక్కిరించినప్పుడు, ఆర్థిక పరిస్థితులు మనల్ని చేదరించుకున్నప్పుడు, అసలు జీవితమే అగమ్య గోచరంగా సందిగ్ధ వ్యవస్థ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు, నమ్మిన వాళ్ళే నట్టేట ముంచినప్పుడు, ప్రేమలో ఓడిపోయినప్పుడు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినప్పుడు, లేకపోతే జీవితం అంత క్వశ్చన్ మార్క్ తయారైనప్పుడు ఒక లైన్ గుర్తుపెట్టుకోండి. When life puts me on a tough situation, when life puts me on a tough situation, don't say why me. When life puts me on a tough situation, don't say why me, say try me అంటారు. నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ అవమానాలు అనుకోకుండా ఆగిపోవద్దబ్బా. లేచి వాటిని ఎదుర్కోవడం ప్రారంభించు, వాటిని ఛేదించడం మొదలుపెట్టు, వాటిని వాటి నుంచి నేర్చుకోవడం మొదలుపెట్టు. కింద పడడం తప్పు కాదు, కింద పడడం తప్పు కాదు, లేవ్వకపోవడం తప్పు అంటాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, బాధలు, కష్టాలు, అవమానాలు, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా చాలామంది లైఫ్లో క్వైట్ కామన్. సక్సెస్ అయిన వాళ్ళ లైఫ్లో ఇవన్నీ ఉన్నవే. వాటిని అధిగమించే తీరు, అధిగమించే వైనమే, వాటిని డీల్ చేసే విధానమే మనల్ని సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబెడుతుంది. ఓటమి వచ్చినప్పుడు కుంగిపోకుండా, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కోగలిగే దమ్ము, సత్తా, దిమాకు ఉంటే మనకి జీవితం మనల్ని ఎప్పటికి కూడా మనల్ని అంచదు. మొలకెత్తే పచ్చని ఆసే నీలో ఉంటే చాలు సుమా, కలకాలం నిన్ను అణచదు మన్ను ఎదిగే విత్తనము అంటాడు అని చెబుతూ, when life puts me on a tough situation, when life puts me on a tough situation, don't say why me, say try me అని. That is my today's quote. వీలైతే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి అని చెబుతూ, మరి ఈరోజు క్లాస్లో ఏం నేర్చుకోబోతున్నాం సార్ అంటే, గత క్లాస్లో మనం పాస్ట్ గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం. కొంతమంది కామెంట్ చేశారు, సార్ ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అంటే ఆన్సర్ చేయడం ఎట్లా అంటే, గతంలో అడిగిన ప్రశ్నకి ఎస్ అంటే పాజిటివ్ ఆన్సర్ ఎలా చేస్తాం, నెగిటివ్ ఆన్సర్ ఎలా చేస్తాం. సపోజ్ సపోజ్ మీరు మీరు ఇంగ్లీష్ ఇంగ్లీష్ నేర్చుకున్నారా అన్న, సార్ మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా, ఇది క్వశ్చన్, ఇది గతంలో రైట్, ఇది పాస్ట్ క్వశ్చన్. మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా అన్న దానికి క్వశ్చన్ చేయాలంటే మనం ఏం తెలుసుకున్నాం, did plus subject plus verb one నేర్చుకున్నాం, రైట్. సో మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా, మీరు నేర్చుకున్నారా అంటే మీరు అంటే ఫస్ట్ టైం రావాలి, క్వశ్చన్ చేయాలంటే డిడ్ రావాలి, మీరు అంటే యూ రావాలి, did you learn, మీరు నేర్చుకున్నారా, did you learn, ఇది క్వశ్చన్. ఈ క్వశ్చన్కి మనం ఏం చేయాలి ఇప్పుడు, ఈ క్వశ్చన్కి మనం ఏం చేయాలి ఇప్పుడు? వీటికి ఆన్సర్ చేయడం ఎట్లా? సో దీనికి ఎస్ are no question అనుకుంటే దీన్ని మీరు నేర్చుకున్నారా? ఎస్, నేను నేర్చుకున్నాను. Yes I subject plus verb two పెట్టండి. అదే లేదు సార్ నేను నేర్చుకోలేదంటే no subject plus did not పెట్టండి. ఇది లాస్ట్ క్లాస్లో కూడా మనం డిస్కస్ చేశాము, వీలైతే ఆ వీడియో చూడండి. రైట్, ఇప్పుడు చూడండి, ఇది పాయింట్. ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అంటాం వీటిని. ఎస్ఆర్ నో క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే పద్ధతి ఎలానో తెలుసుకుందాం. సార్ మీరు నేర్చుకున్నారా అన్న, did you learn అన్న, ఎస్ ఎస్ పాజిటివ్ ఆన్సర్ అయితే yes subject plus V two. అదే నెగిటివ్ ఆన్సర్ అయితే no plus subject plus. Sir yes నేను నేర్చుకున్నా, నేను నేర్చుకున్నా అంటే yes I I learnt, I learnt, yes I learn very well, నేను నేర్చుకున్నాను సార్. అదే నెగిటివ్ ఆన్సర్ అయితే సార్ నేను నేర్చుకోలేదు సార్, నేను no sir I didn't, I didn't learn, I didn't learn. లేదు సార్ మీరు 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 గమనించారా, అతన్ని గమనించారా, మీరు అతన్ని గమనించారా? చూడండి, did you did you observe him? Sir మీరు అతన్ని గమనించారా సార్, అతను చాలా స్ట్రగుల్ అవుతున్నాడు, did you observe, మీరు అతన్ని గమనించారా అంటున్నా. ఇప్పుడు వీటికి క్వశ్చన్, సో ఇది క్వశ్చన్ అనుకుంటే ఇప్పుడు దీనికి పాజిటివ్ ఆన్సర్ ఏంటి, నెగిటివ్ ఆన్సర్. పాజిటివ్ ఆన్సర్ ఏం చెప్తాం మనం? Subject subject plus verb two చెప్తున్నాము. అదే నెగిటివ్ ఆన్సర్ అయితే అదే నెగిటివ్ ఆన్సర్ అయితే subject plus did not plus plus V one చెప్తున్నాం. బాగా గమనించండి, మీరు అతన్ని గమనించారా? Did you observe him? మీరు అతన్ని గమనించారా అంటే did you observe him, అతన్ని గమనించారా? Did you observe him? Yes, positive answer కాబట్టి ఎస్ నేను గమనించాను sir, yes I observed sir, yes I observed that he struggling like anything actually. Yes నేను గమనించాను, అతను చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. లేదు సార్ నేను అతన్ని పెద్దగా గమనించలేదు sir. No sir, no sir I didn't observe, I didn't observe actually. ఇవన్నీ కూడా మనం ఎస్ are no questions కాబట్టి ఎస్ నో పెడుతున్నాం. పాజిటివ్ అయితే ఎస్, నెగిటివ్ అయితే నో పెట్టండి. లెస్ మీరు నా క్లాస్ అర్థం చేసుకున్నారా? నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, మీరు నేను చెప్పేది మీకు అర్థమవుతుంటే ఎస్ I understood. మీకు నేను చెప్పేది అర్థమవుతుందా? మీరు అర్థం చేసుకున్నారా? Did you understand? మీరు అర్థం చేసుకున్నారా? Did you understand my class? Did you understand my class? Comment చేయండి దీన్ని. పాజిటివ్ అయితే పాజిటివ్ అయితే yes sir, yes sir I understand కాదు, I understood, ఎందుకంటే సబ్జెక్ట్ ప్లస్ వీ టూ కాబట్టి సబ్జెక్ట్ ప్లస్ వీ టూ. అదే నెగిటివ్ అయిందనుకోండి, నో సార్ నాకు అర్థం కాలేదు సార్, because నాకు వర్బులు రావు సార్, నాకు అర్థం కాలేదు sir, no sir I did not, that's what I didn't understand, no sir I didn't understand. మీరు మీరు నైట్ నిద్రపోయారా అంటున్నా. చూడండి, మీరు నైట్ నిద్రపోయారా? క్వశ్చన్ కూడా మీరే చేయండి. సార్ మీరు నైట్ నిద్రపోయారా? Did you sleep, did you sleep in the night, did you sleep in the night? Night నిద్రపోయారా మీరు? Did you sleep in the night? So tired కనిపిస్తున్నావు, నైట్ నిద్రపోయావా? Did you sleep in the night? Positive answer అయితే ఎస్, Yes I sleep కాదు, yes I slept in the night. లేదు సార్, నైట్ చిన్న ప్రోగ్రామ్ ఉండే, సో నేను నిద్రపోలేదు sir. No sir, I didn't I didn't sleep in the night. I didn't sleep in the night sir. Actual మీరు పిహెచ్డి పిహెచ్డి చేశారా సార్? మీరు పిహెచ్డి చేశారా? Did you finish? Did you study? Did you complete your P H D? Yes. Did you complete your did you complete your P H D? Did you complete your P H D? Did you complete your P H D? చేసింటే yes yes I completed. Complete కాకుండా వీటు పెట్టండి, yes I completed sir. అదే నెగిటివ్ అయింది అనుకోండి, no sir, actually I didn't complete, I didn't complete, I didn't complete. Let us understand here. నీ ఫీల్డ్ని నువ్వు ఎంజాయ్ చేసావా? Did you enjoy your field? Yes, I enjoyed my field like anything. No sir, I didn't enjoy that field. ఈ ఫీల్డ్ అయితే బాగా enjoy, I enjoyed my teaching field, but I I didn't enjoy the technical field. ఆ టెక్నికల్ ఫీల్డ్ అంటే నాకు రాదు సార్ బేసిక్గా. And did you fight with the people in your life? నువ్వు ఎవరితో గొడవ పడ్డావా? Did you fight with anybody? Right? Yes, I fought with many people in my life. చాలా మందితో గొడవ పడ్డాను నేను. I fought with many people అనమాట. బట్ మంచి వాళ్ళతో అయితే గొడవ పడలేదు. But I didn't fight with good people, but I fought with bad and worst people. I fought with bad people, but I didn't fight with good people. Good పీపుల్తో నేను ఎప్పుడు ఫైట్ చేయలేదు సార్. నువ్వు అతన్ని నమ్మేవా? Did you trust him? Yes, I trusted him. Yes, I trusted him like anything అనమాట. నాకు నా దగ్గర ఏమున్నా అతనికి ఇవ్వాలి. I'm always ready to give anything whatever I have. I trusted him, but అతన్ని నమ్మలేదు. But I didn't trust him, I didn't trust him. నువ్వు నువ్వు జీవితంలో గెలిచావా? Did you win in your life? బాగా గమనించండి, నువ్వు జీవితంలో గెలిచావా? Did you win in your life? Yes, I won in my life. Yes, I won in my life. But but అతను గెలవలే. But he didn't win in his life. But he didn't win actually. See, yes or no question. అట్లా మీరు చేస్తూనే did you sleep in నువ్వు నిద్రపోయావా? Did you sleep? ఎందుకు? రైట్. నువ్వు did you complete your P H D? Yes, చేసావా? ఎక్కడ చేసావు అన్న, ఎక్కడ అంటే వేరు పెట్టండి W H questions. Where did you complete your P H D? ఇప్పుడే ఆన్సర్ వస్తుంది. Where did you complete your P H D? I complete my P H D in S V University. Did you support him? అతనికి సపోర్ట్ చేసావా? Yes, I supported him. And did you support them? And వాళ్ళకు సపోర్ట్ చేయవు? No, I didn't support them. ఇతనికైతే సపోర్ట్ చేశాను. I supported him, but I didn't support him, but I didn't support them. అతనికైతే నేను సపోర్ట్ చేయలేదు. ఎందుకు అతనికి సపోర్ట్ చేశావు? Why did you support him అంటే because I loved him, I trusted him, I followed him. That's a reason that I supported him. So డిడ్తో question చేస్తే it's a phenomenal. Did you practice your language? నేను లాంగ్వేజ్ని ప్రాక్టీస్ చేసావా నాయన? Yes sir, I practice four hours continuously sir.
I practiced four hours continuously. వాళ్ళే సార్ కంటిన్యూ చేయలేదు sir, but they didn't practice actually, but they didn't practice, but they didn't practice అంట. And did you get some experience? Did you get some experience with camera? కెమెరాతో ఏమైనా ఎక్స్పీరియన్స్ వచ్చిందా? Yes, I got some experience sir. I'm ready to face the camera at any context. I I I got the experience with my camera. లేదు sir, I didn't get the I didn't get. లేదు సార్, నాకు ఇంకా రాలేదు sir, I didn't get sir actually. And did you did you celebrate your festival? Did you celebrate? మీ పండగ చేసుకున్నారా? Did you celebrate your festival? Yes, I we celebrated like anything. We celebrated. మస్తు ఏ పండగ చేసినాం సార్. కానీ జనవరి ఫస్ట్ సెలబ్రేట్ చేయలేదు sir. But we didn't celebrate but we didn't celebrate the January first because my friend has given the hand. మా ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చాడు సార్, అందుకే we didn't celebrate the January first. We felt very sad on that day. సొంటి కాఫీ తాగినాం సార్, అంతే. బాగా గమనించు. Did you did you send the message to those people? Yes, I sent a message. పంపించాను. I sent, yes I sent. Did you send? Yes, I sent. లేదు సార్, పంపించలేదు. No, I didn't send. No, I didn't send. So పాస్ట్లో ప్రశ్నించాలి సార్ అంటే did plus subject, yes or no question అయితే yes I subject plus V two, no అయితే subject plus did not. So నిన్నటి క్లాస్లో మనం రెండు రెండు స్టార్ట్ చేసి వదిలేసాం. కుడ్ ఎప్పుడు, could not ఎప్పుడు, కుడ్ ఎప్పుడు, could not ఎప్పుడు. సో గతంలో ఒక పనిని మనం చేయగలిగింటే, గతంలో బాగా గమనించండి, గతంలో ఒక పనిని ఒక పనిని మనము చెయ్యగలిగింటే, చెయ్యగలిగింటే అంటే చేతనయింటే, ఎప్పుడు గతంలో గలిగింటే దానికి కుడ్డు చెప్పండి. చెయ్యలేకపోయింటే, ఎప్పుడు, ఇప్పుడు కాదు, గతంలో చెయ్యలేకపోయింటే could not చెప్పండి. రెండింటి తర్వాత వర్బు వన్నే. నేను తెలుగు బాగా నేర్చుకోగలిగాను కానీ నేను తెలుగు బాగా నేర్చుకోగలిగాను కానీ ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయాను సార్ అంట. బాగా చూడండి, నేను తెలుగు నేర్చుకోగలిగాను, I could learn Telugu, verb అనే వాడాను. I could learn Telugu sir, I could learn Telugu very well. తెలుగును అద్భుతంగా నేర్చుకోగలిగాను కానీ దుంపలు లేగా ఇంగ్లీష్ని నేర్చుకోలేకపోయాను sir. But I could not, but I couldn't, but I couldn't learn English. I couldn't learn English. Cricket బాగా ఆడగలిగాను కానీ వాలీబాల్ నేర్చుకోలేకపోయాను నేను. I could play cricket very well. చూడండి, I could play I could play cricket well, I could play shuttle well, I could play cricket very well, I could play shuttle and cricket well, but I couldn't but I couldn't my dears, but I couldn't play volleyball. Volleyball ఆడలేకపోయాను sir, volleyball ఆడలేకపోయాను sir. ఎందుకు? I don't know sir. అతను రాగలిగాడు కానీ క్లాస్కి, he could come to the class, but నేర్చుకోలేకపోయాడు. అతను క్లాస్కి అయితే రాగలిగాడు, he could come to the class. అతను మస్తు రాగలిగాడు, he could come అతను రాగలిగాడు అంటే he could come to the class, he could come to class, but the problem is, but the problem ఇక్కడ అవసరం లేదు ఇది, but the problem is he could not, he could not learn. రావడం అయితే రాగలిగాడు కానీ మరి నేర్చుకునేది అయితే ఏం లేదు, because he didn't practice. అతనైతే మంచిగా ప్రాక్టీస్ చేయలేదు. He could come to the class and anyway he succeeded to come to the class, he could come to the class, but he couldn't learn it. నేను చూడగలిగాను కానీ గుర్తుపెట్టుకోలేకపోయినాను sir. I could see it, నేను చూడగలిగాను, I could see that, I could see it, but నేర్చుకోలేకపోయాను. But I couldn't, గుర్తుపెట్టుకోలేక, I could not remember, I could not remember. So గతంలో చెయ్యగలిగింటే కుడ్ అని చెప్పండి, గతంలో చెయ్యలేకపోయాను సార్ అంటే could not చెప్పండి. It's a beautiful combination. And నేను అతను సినిమాలోకి వెళ్ళగలిగాడు, he could enter, he could enter in the movies, he could enter in the movies. సినిమాలకైతే enter వెళ్ళగలిగాడు కానీ సక్సెస్ కొట్టలేకపోయాడు. But he couldn't succeed, but he couldn't get the success. సినిమాలకైతే వెళ్ళాడు కానీ he could he could enter in the movies, but he couldn't get the success. Let us understand here. నేను మొబైల్, నేను కెమెరా అయితే కొనగలిగాను, I could I could I could I could buy the camera, but కెమెరాను లైక్ you know ఫోబియాను అధిగమించలేక, I couldn't overcome the camera phobia. అతను కెమెరా అయితే కొనగలిగాడు, he could he could buy. మా ఫ్రెండ్ మా friend my friend he could buy, my friend could buy the camera, my friend could buy the camera, but ఏంటంటే ఆ కెమెరా ఫోబియాను అధిగమించాలి. But he couldn't but he couldn't but he couldn't overcome overcome చేయలేక, అధిగమించ, he couldn't overcome the phobia. ఫోబియోను అయితే ఓవర్ ఓవర్కమ్ చేయలేకపోయినాడు. It's very bad luck to him actually. He could succeeded, right? నేను సంపాదించగలిగాను, నేను మస్తు సంపాదించగలిగాను, I could earn more, I could earn more, but నిలబెట్టలేకపోయాను. But I couldn't save it ma'am, I couldn't save it. వాళ్ళకి హెల్ప్ చేయగలిగాను కానీ వాళ్ళని ఒప్పించలేకపోయాను. I could help them, really I could help them, but మార్చలేకపోయాను. But I couldn't change him actually. అతనిని నేను ఆపలేకపోయాను. I could not stop him to get to not to marry in his life. I could not stop him. ఇతనైతే ఆపగలిగాను. I could stop this guy, but I could not stop that guy. Let us understand. నేను బైక్ అయితే కొనగలిగాను కానీ కారు కొనలేకపోయాను అప్పట్లో. I could I could buy the bike, but I I couldn't buy the car, but I couldn't buy the car. So గతంలో చేయగలంటే కుడ్. అదే అదే క్వశ్చన్ చేయండి, నేను కొనగలిగాను, I could buy, నేను కాదు మీరు, you could buy, you could buy, మీరు కొనగలిగారు. క్వశ్చన్ తిప్పండి, నువ్వు కొనగలిగావా? Could you buy Babu, could you could you buy the car? Car అప్పట్లోనే కొనగలిగాను నువ్వు. Could you buy the car in that time? ఎట్లా కొనగలిగావు సార్ నీ దగ్గర డబ్బులు? How could you buy, ఎలా కొనగలిగావు? How how could you buy, ఎలా నేర్చుకోగలిగావు? How could you learn, how could you learn this one? ఎలా ఎలా నువ్వు సాధించగలిగావు sir? How could you achieve, tell me how could you achieve these people? వీళ్ళని ఎట్లా సాధి ఎట్లా వాళ్ళని ఎదుర్కోగలిగావు? How could you face the people? ఎట్లా అంత ఫైట్ చేయగలిగావు నువ్వు? How could you fight with him, how could you fight with him? ఎట్లా అంత లోతుని ఎట్లా నువ్వు ఛేదించగలవు? How could you overcome, how could you overcome such deep, అంత లోతు నువ్వు ఎట్లా పోయావు? సో ఈ గతంలో చేయ ఎలా, how could you, so గతంలో ప్రశ్నించ how could you do that, ఎలా చేయగలేవు? How could you do that, ఎలా మేనేజ్ చేయగలేవు? ఇంగ్లీష్ రాదు కదా నీకు, you are not perfect, you are not fit in English, you are not good at English, how could you manage it, ఎలా మేనేజ్ చేయగలేవు? This I I could it, the God's grace, I I could manage my language, I could manage my English, నా ఇంగ్లీష్ మేనేజ్ చేయగలిగాను. బట్ అతనే మేనేజ్ చేయలేము, but he could not manage actually. నేను జీవితంలో నిలబడగా, I could stand on my feet, నేను ఆ జీవితంలో నిలబడగలిగాను. I could stand on my, but అతనే నిలబడ, but he could not stand this. ఎలా నిలబడగలిగావు సార్ నువ్వు? How could you stand? Tell me how could you stand in your life? Yes, because I learn very well, మస్తుగా నేర్చుకున్నాను. సో బాగా గమనించండి, గతంలో చేసింటే డిడ్ అని పెట్టండి, did you. గతంలో ప్రశ్నించాలి సార్ అంటే did you, did you answer చేయాలి సార్ అంటే yes plus V one, sorry yes plus V two, negative అయితే no sir I didn't do that. Second, గతంలో చేయగలిగింటే కుడ్ అని చెప్పండి, చేయలేకపోయింటే could not చెప్పండి. క్వశ్చన్ చేయాల్సి వస్తే could you, could you అని చెప్పండి. How could you that, ఎలా చేయగలిగావు? How could you do that, ఎలా నిలబ, how could you stand, ఎలా అంత అంత ఖర్చు, ఎలా అంత పంపించగలిగావు నువ్వు డబ్బులు, అది ఏం తెలియకుండా, అతని గురించి ఏం తెలియకుండా, without knowing about all his his character, అంత డబ్బులు ఎట్లా పంపించావు? How could you send that money? I don't understand you that, నేను అర్థం చేసుకోలేను, రైట్? సో నేనైతే రికవర్ చేయలేకపోయాను. I couldn't recover from his hands, I couldn't recover from his hands అంటే గతంలో చేయగలంటే కుడ్ చెప్పండి, చేయలేకపోతే could not చెప్పండి. సో వీటిని తెలుసుకోవడం, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆన్లైన్లో క్లాసులు వినేవాళ్ళు నైంటీ పర్సెంట్ పీపుల్ విని వదిలేస్తారు. Just they listen and they will give up. But only ten percent people they will get the success because they believe in the practice. So మంచిగా ప్రాక్టీస్ చేయండి, ట్రై చేయండి. Do mistakes, no problem. Face the problem, no problem. Face the insults, no problem. ఈరోజు అవమానం, ఈరోజు అవమానం, రేపు అపమానం, ఎల్లుండి సన్మానమే. So let us face all these things అని చెప్పుకుంటూ, సో మీ Mahesh, Mahesh English Academy. Good night.